మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మన తెలుగువారు 7ను కొంచెం తక్కువగా చూస్తారు. కానీ ప్రపంచవ్యాప్తంగా 7 అంకెకు చాలా ప్రాముఖ్యత మరియు దానికి ఎంతో ప్రత్యేకత ఉంది. తెలుగులో ఏడ్చుకుంటూ ఏడేంటి అని చాలామంది అంటుంటారు. కానీ ప్రపంచంలోని చాలామందికి లక్కీ నెంబర్ 7 అనే విషయం మీకు తెలుసా? ప్రముఖ న్యూమరాలజిస్టులు చెప్తున్న విషయం ఏంటి అంటే, 7 లక్కీ నెంబర్ ఉన్నవారు గతంలో ప్రపంచాన్ని జయించారు, ప్రస్తుతం దేశాలను ఏలుతున్నారు, భవిష్యత్తులో మరెన్నో అద్భుతాలు సృష్టించనున్నారు. అందువలన 7 అంకెను అంత తేలికగా తీసిపారేయవద్దని న్యూమరాలజిస్టులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. పలు ఆటలలోనూ అంతర్జాతీయ గుర్తింపు దక్కించుకున్న పలువురి లక్కీ నెంబర్ 7. పేరు ప్రకారం లేదా నక్షత్రం ప్రకారం 7 అంకె లక్కీ నెంబర్ కలిగిన వారు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. వారానికి 7 రోజులు, ఇంద్రధనస్సులోని రంగులు 7, 7 కొండలు, ఇలా 7 ఎన్నో ప్రత్యేకమైన చోట్ల కూడా కనిపిస్తుంది. అన్ని మతాల సాంప్రదాయాల్లో కూడా 7 నెంబర్ను చాలా ఎక్కువగా గమనించవచ్చు. ముస్లింలు ఎంతో పవిత్రంగా భావించే 786 నెంబర్లో మొదటి నెంబర్ 7. ప్రముఖ సంఖ్యా శాస్త్రవేత్త చెప్తున్న దాని ప్రకారం చూస్తే 7 లక్కీ నెంబర్గా కలిగి ఉన్నవారు అదృష్టవంతులు కావడంతో పాటు అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. ఏది అనుకున్నా వారికి సులభంగా సాధించగలుగుతారు. వారు మొదలుపెట్టిన కార్యాలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా సాగిపోతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.